అందరికీ నమస్తే అండి వేణుస్వామి మళ్ళీ డ్యూటీ ఎక్కేశారు అయితే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అని చెప్పలేదు కానీ పేరు ప్రస్తావించలేదు కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యమంత్రి ఓడిపోవడానికి ఒక ముఖ్యమంత్రి గెలవడానికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెట్టి పూజ చేశారంట నమ్మట్లేదా ఒకసారి స్వయంగా ఆయనే చెప్పిన మాటలు అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాడు అరెస్ట్ అవ్వకుండా కూడా పూజలు చేస్తాడంట అంటే బహుశా మీరు ఏదైనా ఒక కేసులో ఉన్నారనుకో ఆ కేసుకు సంబంధించి మీరు అరెస్ట్ కాకుండా ఉండాలి అని చెప్పేసి మీరు అనుకున్నారనుకో వేణుస్వామి దగ్గరికి వెళ్ళి ఒక ఐదో పది లక్షలు ఇచ్చేస్తే అరెస్ట్ అవ్వకుండా పూజలు చేస్తాడంట అలా కూడా చేస్తారంట మా దగ్గర ఆ విద్యలు కూడా ఉన్నాయంట ఒకసారి వేణుస్వామి ఏం మాట్లాడాడు వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడదాం రాష్ట్రాలలో జరిగినటువంటి ఎన్నికలలో ఒక సీఎం ఓడిపోవడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూజ చేసిర్రు ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూజ చేసిరు ఆంధ్ర రాష్ట్రంలోనూ రాష్ట్రాల గురించి మాట్లాడ మీకు రెండు తెలుగు రాష్ట్రాలని చెప్పిన మీరే తీసుకోండి దానివల్ల ఒక సీఎం ఓడిపోయాడు ఒక సీఎం గెలిచాడు తెలుగు రాష్ట్రాలలో ఏమో అంటే ఒక మగాడమకి పూజలు అంటే ఖర్చు చూడండి ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెట్టారు ఒక సీఎం ఓడిపోవడానికి కూడా ఖర్చు పెట్టారు డె రెండు కోట్ల రూపాయలతో చేసే పూజ ఏముంటుంది నాకు అర్థం కాట్లా ఏ పూజ చేస్తారు అసలు ఆ డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి ఆ చేసే పూజ ఏంటి నువ్వు జనాలను ప్రచోదన చేయడానికి కాకపోతే నువ్వు మాట్లాడదామని అర్థం పర్దో ఉందా వేణుస్వామి మైండ్ ఉండి మాట్లాడుతున్నావు మైండ్ పోయి మాట్లాడుతున్నావా ఎవరన్నా ప్రచోదన చేయాలనుకుంటున్నావు నువ్వు సరే నాకు ఒక క్లారిటీ వచ్చింది నువ్వు రావంత్ రెడ్డి గారి గురించి మాట్లాడవు ఆ క్లారిటీ నాకు నాకు తెలుసు బాగా ఎందుకంటే నువ్వు తెలంగాణలో నీడుతావు కాబట్టి ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇబ్బంది అని చెప్పేసి అని అదే ఇంటర్వ్యూలో అనేక సందర్భంలో ప్రస్తావించావు జగన్మోహన్ రెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు జగన్మోహన్ రెడ్డి అలా జరిగింది ఇలా జరిగిందని డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెట్టి పూజ ఏం పూజ అది ఆ మెటీరియల్ కాస్ట్ ఏంటి అంటున్నా ఏ ఏం మెటీరియల్ వాడతారు అసలు జనరల్గా లక్షకే ఏదైనా ఒక పూజ అంటే ఒక పాతిక వేలు ఒక ఇరవై వేలు ముప్పై వేలు పోని లక్ష పోనీ నీ స్థాయిలో నీలాంటి వ్యక్తులు చేస్తే ఒక ఐదో పదో దెబ్బేస్తారు ప్రజల దగ్గర అది ఉంది ఆ దోషం ఉంది ఈ దోషం ఉందని చెప్పేసి మీరు సొమ్ము చేసుకోవడానికి ఏదో మీ ప్రయత్నాలు ఏదో మీరు చేస్తూ ఉంటారు మీరు ఒక అర్థం ఉంటుంది డెబ్బై రెండు కోట్ల రూపాయలతో పెట్టి పూజ ఎవడన్నా బుద్ధున్నవాడు అని చెప్తాడా డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఏమి ఏముంటుంది పూజ అంటే ఆ డెబ్బై రెండు కోట్లు పెట్టే ఇతర ఖండాలుకి ఏమైనా వెళ్ళి చేస్తారా లేదంటే అంతరిక్షంలోకి వెళ్ళి ఏమైనా చేస్తారా పూజలకు అర్థం కాలా అంటే గెలుపోవటంలో కూడా ఈ పూజలు డిసైడ్ చేస్తాయా ఇప్పుడు నేను ఉన్నా లేదంటే ఎవడో ఒకడు వస్తాడు ఒక వంద కోట్ల రూపాయలు పట్టుకొని నీ దగ్గరకు వస్తాడు ఆ వంద కోట్ల రూపాయలు నేను చేతిలో పెట్టేస్తాడు అరే బాబు నేను సీఎం అయిపోతాయి నువ్వు ఏ పూజ చేస్తావు అనుకో అయిపోతావా వంద కోట్ల రూపాయలతో నువ్వు పూజ చేస్తే అయిపోతాడో సీఎం అయిపోతాడా అంటే వ్యవస్థలో ప్రజలు ప్రజలు ఓట్లే ఇవన్నీ అవసరం లేద్దేమో ఇంకా ప్రజా నిర్ణయం అవసరం లేదేమో నువ్వు పూజ చేస్తే సీఎం అయిపోతాడేమో ఈ ఎందుకు ఇవన్నీ అన్నాను ఇవన్నీ మాటలు సిగ్గుపడి కొద్దిగా ఇలాంటి మాటలు మాట్లాడుతూనే ఎరుపప్పులు అయిపోతుంది మనం ఆశ్చర్య మాట ఏంటి పూజలు చేస్తే సీఎంలు అయిపోతారా గమాత్నానికి ఎన్నికలు దేనికి ఎవరి దగ్గర వంద కోట్లు ఉంటాడు ఎల్లు శుభ్రంగా చక్కగా పూజ చేసుకుంటే అయిపోతుంది కదా సీఎం అయిపోవచ్చు కదా సీఎం అయిపోతానికి పూజ ఎమ్మెల్యే అయిపోతానికి పూజ అన్నీ పూజలే మనం బతికేయాలన్నమాట ఇలాంటి సొల్లు మాటలు చెప్పుకుంటే మనం బతికేయాలా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అరెస్ట్ అవ్వకుండా కూడా పూజ చేస్తాడంట వినిపిస్తుంది సీఎం అనేది మా కళ్ళ ముందు జరిగింది మేము అనుకోకుండా ఆ రోజు రాత్రి మేము నా టీం అందరం మేము పూజ చేస్తున్నాము అనుకోకుండా మాకు మా దృష్టిలో ఫోటోలు పడ్డాయి పెద్ద క్రికెట్ టీం మరి మీది నీకే ఏ రాదు నీకే ఒకటి తెలితే ఒకటి తెలియదు మళ్ళీ మా టీం అంతా మిగిలిన టీం సభ్యులు ఫోటోలు చూపించుకొద్దిగా పుణ్యం ఉంటుంది టీం అంట టీం మీరు చేసేదే పత్యాపరం అంటే మళ్ళీ మీకు ఒక టీము మా టీం మొత్తం పూజ చేస్తుంది ఏం పూజ చేస్తారు మీ టీం మొత్తం ఏం పూజ చేస్తారు చెప్పు ప్రజలకు పనికొచ్చి నాలుగు మాటలు చెప్పండి అంటే ప్రజలు ఎర్రోలు చేసి చేసి మూఢనమ్మకాలకు బానిసలు చేసేసి నమ్మకాలు ఉన్నాయి మీరు మరీ ఎలా చేస్తున్నారంటే ఇంకా ఇగో నేను లేకపోతే ఇది లేదు మీరు ఆ పూజ చేయించుకోవాలి ఇంకా అందులోకి తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా ఇప్పుడు పెద్ద స్కెచ్ చేసేసనమాట నెక్స్ట్ ఎవరు సీఎం అవ్వాలనుకున్నా సరే నా దగ్గరికి రెండు వంద కోట్ల రూపాయలు పట్టుకుని నేను పూజ చేస్తాను మీరు ముఖ్యమంత్రి అయిపోతాడు అంటే మీరు ముఖ్యమంత్రి అయిపోతారు నేను మాత్రం వంద కోట్ల రూపాయలు తీసుకుని చెక్కేస్తాను ఎక్కడికో అక్కడికి అని చెప్పేసి అంటున్నాడు అనమాట పెద్ద స్కెచ్ ఇది నువ్వు ప్లాన్ మామూలుగా వేయలే పెద్ద ప్లాన్ వేసామంట రాబోయే ఎన్నికలకి పెద్ద స్కెచ్ వేసేసుకున్నాడు ముందే ఆహా వేణి సొమ్మి గతంలో అలా చెప్పి నిజంగా దీనికి కూడా పూజలు ఉంటాయేమో నమ్మేడు నమ్మే వ్యక్తులు నమ్ముతారు కదా మా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అయితే ఈజీగా నమ్మేస్తాడు ప్రజలు సొమ్మే కదా ఏ వందలు అవసరం వస్తున్న తర్వాత ఏదో దానిలో తీసి ఇచ్చేయచ్చాడు అని చెప్పి అనుకుంటాడు డెబ్భై రెండు కోట్ల రూపాయలు ఇది మాట స్కెచ్ మాట అంటే మాకున్న అంత నెట్వర్క్ కదా నాది సో పెద్ద పూజ అని అడిగితే చెప్పిండు ఏ కోనే మేరకు నైమాలం ఏ ఆర్నేక వెళ్ళే పూజా కర్రే అట్లనే ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్లు ఖర్చు అయింది నమ్ముతారా మీరు డెబ్బై రెండు కోట్లు అంటే పూజకు అంత పవర్ ఉంటుంది అంటే డెబ్బై రెండు కోట్లు ఒక్కొక్కసారి ఏమైతుంది అంటే ఉదాహరణ ఇప్పుడు నేను ఒక వ్యక్తి గెలవాలని నేను సపోజ్ పది లక్షలు పెట్టి పూజ చేసిన అవతలి వాడు పది కోట్లు పెట్టి చేసిండు అనుకో అప్పుడు నేను డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అదేంటది ఇప్పుడు పూజ కరెక్టే ఓకే ఇచ్చిన పేమెంట్ మాత్రమే తేడా అవతల వ్యక్తికి ఉంది పది కోట్ల రూపాయలు ఇచ్చాడు ఇవతల వ్యక్తికి లేదు నువ్వు పది లక్షల రూపాయలు తీసుకున్నావు ఓకే పూజ ఒకటే మంత్రాలు ఒకటే ఉంటాయి చేసే పద్ధతి ఒకటే ఉంటుంది డ్యామేజ్ ఎలా జరుగుద్ది అంటే నీకు డబ్బులు ఎంత ఇచ్చారు అనేది కూడా దేవులు తెలిసిపోద్దా ఇటు పది లక్షలు ఇచ్చాడు కాబట్టి ఇంత చేస్తే సరిపోద్దిలే అది పది కోట్ల రూపాయలు ఇచ్చాడు కాబట్టి వాడికి అంత ఎక్కువ చెయ్యాలా ఇది ఎక్కలాజీకి నాకు అర్థం కా చేసే పని ఒకటైనప్పుడు తీసుకునే పేమెంట్ మాత్రమే తేడా చేసే పని ఒకటైనప్పుడు ఒకటే పూజ అయినప్పుడు ఇద్దరిలో ఎందుకు తేడా వచ్చింది డ్యామేజ్ ఎందుకు వచ్చింది ఏ విషయంలో డ్యామే డ్యామేజ్ వచ్చింది అంటే నువ్వు పది లక్షల రూపాయలు తీసుకొని కొన్ని కొన్ని మంత్రాలు నొక్కేత్తావండి సరిగ్గా నువ్వు పది లక్షల రూపాయలే తీసుకొని కొన్ని మంత్రాలు నొక్కేస్తావా చదవకుండా ఉంటావా చేసే పూజ సక్రమంగా చేయవా సగం పూజ చేస్తావా సగం పని చేస్తావా ఎలా దొంగ స్వాములమాట వీళ్ళంతా కూడా వీళ్ళ మాటలు అమ్మాకండి వీళ్ళ అంతా అడుగుతున్నాను మనం ఇంకా మాట్లాడతారు చూడు ఇప్పుడు చెప్పాను కదా ఇందాక జైలుకి వెళ్ళకుండా పూజ చేశాడు అని చెప్పి అది కూడా చేసిచ్చాడు జైలుకి వెళ్ళకుండా పూజ ఇంకా ఇంకా మాట్లాడుతుంటారు తిప్తా పూజ ఫలించినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అంటే అది నా నేను చేయలేను కదా అంత పెద్ద శత్రువులున్న అవతల పెడితే నాకేం తెలుసు తెలియదు కదా సో ఒక్కొక్కసారి జరుగుతుంది చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి ఇప్పుడు ఫస్ట్ కేసు తెలంగాణ అండి ఆంధ్రప్రదేశ్ అరెస్ట్ అయిన ఒక అతను నాకు పూజ చెప్పాడు పూజ చెప్తే నేను దేనికోసం అంటే అరెస్ట్ కాకుండా అంటే నేను బెయిల్ రావడానికి అరెస్ట్ కాకుండా ఉండడానికి కూడా ఆరాగార దోష నివాళుల పూజలు అని చేస్తాను చేసినప్పుడు నేను పూజ చేసినాక అతనికి నేను నాకు కొన్ని సింటమ్స్ కనిపించినాయి పూజ చేయగానే నేను ఎంబడే ఫోన్ చేసి చెప్పిన ఇది ఫెయిల్ అయింది పూజ మీరు అరెస్ట్ అవుతారని చెప్పి ఫస్ట్ జిఎస్టి కేసు పడితే రెండు చేతులు ముక్కి ధనం పెట్టాను అరెస్ట్ కాకుండా పూజలేంటో పైగా నువ్వు ఫోన్ చేసి పూజ ఫెయిల్ ఏంటో అంత ఇమీడియట్లీగా నీకెలా తెలిసిపోతుందో ఆ సిమ్టమ్స్ నీకెలా కనబడిపోతే మాకు అర్థం కావట్లా నేనేమనుకుంటున్నా అంటే ఊడిపో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు గెలుస్తాడు అని చెప్పి చెప్పుకోవచ్చు మొన్నటి వరకు ఒకసారిగా ఊడిపోయిన తర్వాత పూర్తిగా బుర్రపోయింది అనుకుంటున్నా నువ్వు మాట్లాడే మాటలో నువ్వు చెప్పే విధానం చూస్తుంటే నాకు అదే అర్థం అవుతుంది ఏంటి అరెస్ట్ అవ్వాలి అవ్వకూడదు అందానికి కూడా పూజలా పైగా ఇమీడియట్గా నీకు సిమ్టమ్స్ కనబడుకున్నాయా మళ్ళీ పూజ ఫెయిల్ అయిందని చెప్పేసి నువ్వే ఫోన్ చేసి చెప్పావా ఎలా అండి ఇది ఇది అసలు ఎలా సాధ్యమో మాకు అర్థం కావట్లా మిరాకిల్ మాట చెప్పేసుకో నీకు నువ్వంత నీకు ఒక్కటే మిగిలింది నువ్వు మాట్లాడాల్సిన మాటలో ఒకే ఒక్క మాట మిగిలింది అదేంటంటే నీకు నీవుగా భగవంతుడు అనే ప్రకటన ఒక్కటే మిగిలింది అదొక్కటే ప్రకటించేసుకో రోజులు పద్దే చెప్పేసుకో నేను కలియుగ భగవంతుణ్ణి నేను నేను మా స్వామిని కాదు నేనే దేవుణ్ణి నాకు అన్నీ తెలిసిపోతాయి నేను అన్ని పూజలు చేస్తా అని చెప్పేసుకో చెప్పేసుకో జనాలు శివుల్లోని పూలు పెట్టుకుని వింటూ ఉంటాం అలాగా ఎలా అలవాయి కానీ ఈ పనికి మాలు మాట్లాడడానికి మాట్లాడమాట సిరాక్గా కాబట్టి ఉపయోగం లేదు దయచేసి రెండు మాటలు ఎక్కడితో కట్టి